బాలు, రవి, మనోజ్ ముగ్గురు కూడా మేడ మీద కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. రవి, మనోజ్ మందు తాగుతూ ఉంటారు. బాలు మాత్రం వాళ్ళతో ఖాళీగా కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటాడు. ఇక అంతలో రవి, ఇప్పుడు చెప్పరా ఏం బిజినెస్ చేద్దాం అనుకుంటున్నావు అని మనోజ్ని అడగగానే, ఒరే డబ్బులు బాగా రావాలిరా, కానీ బిజినెస్ పెట్టాలి, అలాంటి బిజినెస్ ఏదైనా పెట్టాలి అని అంటూ ఉండగా, గుడి ముందు కూర్చొని అడుక్కోరా, అప్పుడు డబ్బులు ఊరినే వస్తాయి అని బాలు సెటైర్ వేస్తూ ఉంటాడు. దాంతో రే అని అరుస్తూ ఉంటాడు. ఇక ముగ్గురు అలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉండగా మనోజ్, ఒరే నీకు కూడా ఒక బీర్ ఉంది, ఆ సీసా తెచ్చుకోపో అని చెప్తూ ఉండగా, నాకు రెండు సీసాలు కావాలరా అని బాలు అడుగుతూ ఉంటాడు. అంతలో కిందకి సౌండ్స్ వినపడటంతో శృతి, ఏంటి మేడ మీద నుంచి సౌండ్స్ ఏవో వినపడుతున్నాయి అని అంటూ ఉంటుంది. మీనా పూలు కడుతూ ఉంటుంది. రోహిణి కూడా అక్కడ కూర్చొని ఉండగా, ఏముంది బాలు మందు తాగుతూ సీసాలు పగలగొడుతూ గొడవ చేస్తూ ఉండుంటాడు అని రోహిణి అంటుంది. ఏం కాదు, ఆయన తాగనని నాతో చెప్పారు అని మీనా అంటుంది. ఏం కాదు, బాలు ఖచ్చితంగా తాగే ఉంటాడు, పందెమా కావాలంటే వెళ్ళి చూద్దాం అని రోహిణి అంటుంది. ఇక అంతలో బాలునేమో మేడ మీద సీసా మూత నోటితో తీస్తూ ఉంటాడు. మరి బాలు నిజంగానే తాగాడా? మీనా ఈసారి కూడా తను చూస్తుంది నిజమనుకొని బాలుని అపార్థం చేసుకుంటుందా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.